కన్నులు నెత్తికెక్కిన తరం అంటే ఏమండి, వారి మీద ఎవరి ప్రభావం పడింది? సమాజపు ప్రభావం పడిందా? కుటుంబపు ప్రభావం పడిందా? కుటుంబ ప్రభావం పడిందా? వాళ్ళు అలా మారిపోవడానికి కారకులు ఎవరండి అసలు? వాళ్ళు అలా మారిపోవడానికి కారకులు ఎవరు అసలు? తరతరాలలో దేవుని జ్ఞానం ముందుకు వెళ్ళాలని ఆయన ఆలోచిస్తుంటే తరతరానికి దేవుని జ్ఞానం సమాధి చేయబడుతుంది. మన తలంపులలోనే దేవుని జ్ఞానం సమాధి అయిపోతుంది. ఇదిగో మన క్రియలే వారి తలంపుల్లోనికి వెళుతుంది. పిల్లలు మనల్ని చూస్తున్నారు ప్రేమన వారలారా, మనల్ని చూస్తున్నారు, మనల్ని చూస్తున్నారు. ఆ తలంపులలోనికి మన క్రియలే వెళుతున్నాయి ప్రేమన దేవుని పిల్లలారా. అందుకే ఒక పిల్లవాడు ఇలా మారటానికి గల కారణం ఏంటి అని విశ్లేషించగలిగితే సమాజాన్ని చూడాలి, లేదంటే తల్లిదండ్రులుగా నీ ప్రభావం పడాలి, లేదంటే సోషల్ మీడియా ప్రభావం, సోషల్ మీడియా ప్రభావం. వాట్సాప్లో వాడు చూస్తున్నప్పుడు క్షణాలలో ఆ రెండు మూడు నిమిషాలలో వచ్చిన దృశ్యం వాడి తలంపులలోనికి వెళుతుంది. వాడి తలరాతను ఆ రెండు మూడు నిమిషాల వీడియో మార్చేస్తుంది. ప్రేమన వారలారా, మీరు ఆలోచించండి. ఆ రెండు మూడు నిమిషాలది వాడి హృదయం మీద, వాడి హృదయం మీద ఇదిగో చెరగని మచ్చలా మిగిలిపోతుంది. దాని చుట్టే తన జీవితాన్ని అల్లుకుంటాడు. ప్రేమన దేవుని పిల్లలారా, మనం ఏమనుకుంటామంటే నా పిల్లలు నా పిల్లలు అని ఆ ప్రేమతో చూస్తుంటాం కనుక వాళ్ళ తప్పులు ఎప్పుడూ మనకు కనిపించవు. ప్రేమన వారలారా, నా పిల్లలు నా పిల్లలు అన్న ప్రేమ ఏమైపోయిందంటే వాళ్ళ తప్పులను కూడా ఇదిగో మన కళ్ళు కప్పేసి అసలు వారిని సరిదిద్దాలి అన్న ఆలోచన లేదు. ఈరోజు ఏం జరిగింది స్కూల్లో అని తల్లిదండ్రులు ఏమైనా పిల్లలతో మాట్లాడుతున్నారా? మీరు ఆలోచించండి.